సో రైతులందరికీ నమస్తే, మీరు చూస్తున్నారు రైతు బలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ఉదయం ఉదయం చాలా అంటే చలిగా ఉన్నది. చలినే మనం అయితే వచ్చినాం అనమాట సంతకి. సో ప్రతి మంగళవారం సంత జరుగుతుంది. ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఈ వారం సంత ఏ విధంగా జరిగిందో చూద్దాం ఒకసారి. దీని అడ్రస్ విషయానికి వస్తే పుట్టపర్తి జిల్లా అండి. ముందు అనంతపురం జిల్లా ఉండింది, ఇప్పుడు పుట్టపర్తి జిల్లా, కదిరి రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు, రైల్వే స్టేషన్కి పక్కనే అనమాట. నడుచుకొని వచ్చేయచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఈ వారం సంతలో ఏ విధంగా ఉన్నాయి పొట్టేలు కానీ, పోతులు కానీ, గొర్రెలు కానీ మొత్తం అనేది చూద్దాం. సో తప్పకుండా ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి అన్ని గ్రూపులకు. ఎందుకంటే మనం ప్రతి ఒక్క సంత కూడా తిరిగినాం. ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడండి, ప్రతి ఒక్క సంత తిరిగినాం దగ్గర దగ్గర ఉన్నట్టు. ఒకసారి సంతలోకి వెళ్ళేసి ఏ విధంగా ఉన్న రేట్లు ఉన్నాయో కనుక్కుందాం రండి. సో ఈ వారం కదిరి సంతలో పిల్లలు ఏ విధంగా నడుస్తున్నాయో మొత్తం కూడా చూపిస్తారండి. సో పిల్లలు ఎక్కడెక్కడ ఉంటాయంటే, సో ఆ గేట్ దాటుకొని ఇట్లా ముందర రాగానే ఇది మిడిల్ సర్కిల్ అనమాట. అట్లా పోతే మీకు పొట్టేలు ఉంటాయి. ఇట్లా ఈ పక్కన వస్తే పోతులు మరకలు ఉంటాయి. ఈ వారం మాత్రమే పిల్లలు ఉంటాయి. ఈ రోజు చూద్దాం. ఏం పెద్ద బాబు, ఒక్కొక్కటి ఎట్లా చెప్తున్నారు పిల్ల?
ఒకటి 3000 చెప్తాను.
3000? అన్ని పోతులు పోతులేనా? సో ఒక్కొక్కటి వచ్చేసి పిల్ల సైజు కూడా బాగానే ఉండదు, చూసుకోవచ్చు. 3000 చెప్తామండి, 3000, 3000 వెళ్తారు.
మళ్ళా మళ్ళా మాట లేదు.
సో ఒక్కొక్కటి వచ్చేసి 3000 దాకా చెప్తున్నారండి. పోతి పిల్ల 3000 వెళ్తారు, 3000 రూపాయలు బోల్ రే.
ఏంది నాయన, రెండున్నర ఇస్తాను.
సో 2.5 అయితే ఇది ఇస్తా అన్నాడంట. చూద్దాం ఒకసారి, మనమే బేరం మాట్లాడిద్దాం పాపం. ఇదో ఈడ పొట్ల పిల్లలు అయితే ఉన్నా. ఏం బా, బాగుండవా?
బాగున్నాయినా.
ఎట్లా చెప్తే పెద్దది?
ఇదేనా? 3.6, 3.5 అట్లా చెప్తున్నా ఆయన.
అట్లా అయ్యి
ఇవే 14, 15.
14, 15. సో 1400, 1500 చెప్తున్నాడు. ఇది 3300, 3400 చెప్తున్నాడు అండి. ఓ రకంగా అమ్ముతావు మేలే, పర్లే. మనిషి అంత బాగున్నాడు బా, తెల్లగా మెరుస్తా ఉన్నాడు.
తిడుతుంటాడు తమ్ముడు.
లే ఉన్నీలే, నిజంగా ఎవరు చెప్పరు, రేట్ ఎక్కువ చెప్తారా అయ్యా. మా పనే బాగా తక్కువ చెప్పేది. ఇంకో పెళ్ళి చేయలేయా ఈ రేట్లకు అమ్మేదానికి.
నువ్వు చేసుకుని
పెళ్లి చేస్తే పనులు వస్తాయి.
కాదా?
ముద్దు
నువ్వు చేసుకుని నాకేమప్పా.
పనులు.
ఓకేలేపా, ఊరికే కామెడీ అట్లా.
దూడ పిల్లలు నువ్వు చేసుకున్నా కానీ వెళ్తావు, మా పిల్లలు ఏం వెళ్తావు నాయన?
మన ఏముంది, నాకు వ్యాపారం ఉందా, సంత ఉంది, లెక్క ఉందా?
నాయనా.
ఒకసారి చూద్దాం. ఇక్కడ అన్నీ ఇక్కడ నల్లపోతులే ఉన్నాయి. సో రేట్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. మనీ అనప్పా ఏ
కాదన్నా.
మన పనేనా? అబ్బా, ఎట్లా చెప్పినావు పిల్ల జత?
ఏవే? జత 6,000 చెప్పిన.
ఆ?
6,000.
6,000. ఈ వారం పెద్ద పిల్లలు దొరికినాయి అందరికీ. జత వచ్చి 6,000 చెప్తానండి. అన్ని పెద్ద పిల్లలు ఉన్నాయి రకంగా. 6,000 అంటే దీనిలోకి 4,000 ఆరాంగా పెట్టేయచ్చు. సో అంతకు మించి ఎక్కువ పెడితే మనం ఇబ్బంది పడతాం. సో ఓకే, చాలా బాగున్నాయి పిల్లలన్నీ కూడా చూసుకోవచ్చు. సైజులో ఉన్నాయి, సైజు చూసుకోవచ్చు. బాగా మేత మేత పిల్లలే బా ఇవన్నీ, నిజంగా మేత మేస్తాయి. ఇక్కడ మనకు తెలిసిన అయిపోయినాడు, అడుగుదాం ఏ విధంగా అంటున్నాడు.
చెప్పు బాది.
ఆపే బాగున్నా. ఏం అట్లా ఇంకో పెళ్లి చేయాలనే.
బాది చెప్పా.
అవును. సో ఒకసారి మన ఉన్నాడు చూద్దాం, చిన్న చిన్న పిల్లలు ఏ విధంగా ఉన్నాయి, పెద్ద పిల్లలు ఏం బాగా చిన్న చిన్న పిల్లలు ఎట్టున్నాయి, పెద్ద పిల్లలు ఎట్లున్నాయి?
చిన్నపిల్లలు 1200 కోట్లు ఉన్నాయి.
12 ఏళ్ళకి.
అవి పెద్దవి 2.5 పైన ఉన్నాయి.
పెద్దవి 2.5కి ఎట్లా?
దీంట్లో బాగా పెద్దగా అడిగితే
సో ఈ 2,500 పైన ఉన్నాయంట పెద్ద పెద్దవి, 2,500 పైన. ఇవన్నీ కూడా ఒక రకంగా చెప్తున్నారు చిన్న చిన్న పిల్లలు. సో నిన్న మొన్న పుట్టిన పిల్లలు ఇవి, చిన్న పిల్ల అసలు పుట్టింది నిన్న తీసుకొచ్చిన సంతలోకి.
మొత్తం కానీ ఫార్మత్తానా నాకు
సో చిన్న పిల్ల పాపం. <laughs> రెండు చూసుకోవచ్చు ఎంత చిన్న.
టైం అవుతుంది మొత్తం.
ఈ రెండు అడుగుతున్నారు, చూద్దాం ఎట్లా అడుగుతారు.
పట్టవా? 2.5.
2,500 ఇమ్మంటున్నాడు రెండు దానిలకి. రెండునా? రెండు 2,500కి అయితే ఇమ్మంటున్నాడు. 22,500.
ప్లాట్కు 2,300 ఇచ్చినా ఇస్తా.
ఇస్తావు. సో ఇట్లాంటివి 2,300 ఇచ్చినా కూడా ఇచ్చేస్తారంట. 2,000 ఇచ్చినా ఇచ్చేస్తాడు, మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు రండి. ఈ రెండు పట్టుకొని అడుగుదాం.
చెప్పినా 3 6.
3,600 చెప్తున్నారు రెండు పెద్ద పిల్లలు. గొర్రె పిల్లలు రేట్ ఎక్కువ. సో రేట్లు అన్నీ ఒక విధంగా అట్లే ఉంటాయి. ఈ స్వామి దగ్గర అడుగుదాము రేట్లు ఏ విధంగా ఉన్నాయి చూద్దాం ఒకసారి.
కొట్ల పిల్లలా? ఈ కొట్ల పిల్లలు
సో చూద్దాం
పోదాం పిల్ల అయితే అంత రేటు తగ్గుతుంది, పొట్ల పిల్ల అయితే రేటు ఎక్కుతుంది.
దా.
చూద్దాం. అన్ని పాలు తాగే పిల్లలే. సార్ నీకు ఇబ్బంది ఏం లేదు, పాలు తాగే కానీ పాలు తాగే పిల్లలే.
రెండు
మాల తాగుతాలే స్వామి,
ఏం స్వామి ఎట్లా చెప్పినావు స్వామి జత?
ఒకటి అది ఒకటి ఇది పట్టుకుంటారా? దా కొట్టు పిల్ల ఒకటి, అది ఒకటి.
3,700 చెప్పిన స్వామి చేత.
జత సో 3,700 చెప్తున్నానండి జత. 3,700, 3,700 రూపాయలతో. సో రెండు 3,700 ఇమ్మంటున్నాడు.
అడుగు స్వామి, ఎంత ఇస్తావు అడుగు, దానికి తప్పు లేదు.
దాంట్లో
ఆడ గిడితే ఇస్తా, లేకపోతే
స్వామి చెప్పినా నువ్వు అడుగు అంతే కదా.
ఈ రెండు పిల్లలు నీకు పొట్టేలు కావాలి కొదాలు కావాలి?
పొట్టు పిల్లలు ఒకటి 1400 కడుతుంది.
పొట్టేళ్ళు.
పొట్టేళ్ళు అయితే పెరుగుతుంది.
ఈ జత పొట్టేళ్ళు చూడు, ఈ జత పొట్టేళ్ళు చూడు, ఈ జత పొట్టేళ్ళు చూడు.
సరేలే స్వామి, అడిగితే మళ్ళీ ఈ రెండు పొట్టేళ్ళు, ఇవన్నీ పొట్టేళ్ళు స్వామి. ఇది ఇది అదే
సో ఓకే చూద్దాం, ఇవి అడుగుతారేమో చూద్దాం. అందరూ తిప్పుతా ఉన్నారు, అడుగుతారేమో
లేవు స్వామి మన దగ్గర. అదే నువ్వు అడిగే లెక్క పుట్టిన మేకనే.
చూద్దాం. పాల కోసం వెంపలాడుతా ఈ పిల్లలు పొద్దున పొద్దున్నే.
ఆ కొదం పిల్లనే 1400 అడుగుతాను వీళ్ళే. ఇంకా నేను ఆడిల్లా ఇక స్వామి
ఆ పల్లది తెల్ల చెప్పు స్వామి.
చూద్దాం ఇవి రెండు
చెప్పు స్వామి, చెప్పల్లా చూసేది ఏందిలే చెప్పు.
చూసుకో చూసుకో, పిల్లలు చూడండి నీకు. 4800.
ఏం స్వామి, ఏదో నీతిగా చెప్పు.
4800 పిల్లలు.
వాళ్ళు కాదా, ఈ పొద్దు ఎన్ని పాలు అవుతాయి అది కూడా చూసుకొని చెప్పాలి మీరు కూడా.
పెద్ద పిల్లలు స్వామి ఉన్నాయి స్వామి ఇవి. నీకు పాలు వద్దంటే దాంట్లో ఉండే పెద్ద పట్టుకోపో.
సో పెద్దవి దాంట్లో ఉన్నాయంట, పెద్దవి పాలొద్దంటే 3000 ఇస్తారంట అవి.
వచ్చింది
సో రెండు 3000 అంట.
అడగద్దు స్వామి, నువ్వు అడిగితే నాకే భయమాయా.
ఎంత సార్?
ఏం భయం లేదా?
సో 3,800 అంట. ఏ విధంగా ఉన్నాయి మొత్తం అన్ని సరే.
8000 పైన ఉంటారా, లేకపోతే యువతలకు
పట్టుకో స్వామి,
సో
రాదు.
స్వామి
3
లేదన్న అంత దూరం
వస్తాయిలే స్వామి, పట్టుకో.
ఎంత సార్? ఎంతనా?
స్వామి. 4000 లోపల స్వామి,
ఎంత
వాళ్ళు పెట్టుబడి పెట్టాలా, వాళ్ళు ఈ రోజు తీసుకో స్వామి, ఏం మాట్లాడదు.
4 లోపలేదు అడిగితే 4 లోపల స్వామి అంటే 100 200 ఏం చేస్తావు?
పెట్టుకో స్వామి, వస్తుంది.
లేవు స్వామి అంత
తీసుకో తీసుకో.
ఎంత చెప్పినావునా?
వచ్చింది ఏంటికి స్వామి? అయ్యో
3,500?
3100 చెప్తానప్పా.
స్వామి 3500 కాదు 800 కానీ లేను మొన్న తెచ్చింది స్వామి.
3100.
ఏమి వచ్చింది ఏంటికి
సో
పాలు ఇప్పుడు లెక్కే స్వామి.
2300కి ఇది ఒకటి అడుగుతాను టీలే స్వామి. నువ్వు జత అడుగుతావు అని ఆ లెక్క చెప్పిన అంతే.
సో
లేవు స్వామి.
పొట్లి పిల్లలు కొదాలంటే నువ్వు చెప్పినట్టు ఆ లెక్కకు వస్తాయి.
పొట్లి పిల్లలు ఇస్తారు.
పదాలు పట్టుకో, 3000 ఈ పదాలు కొనదాలకు మాట మాట స్వామి.
స్వామి పట్టుకో స్వామి, ఇంకో నూరు పట్టుకో.
100 200 కాదు, 4000 లోపల స్వామి.
స్వామి ఇంకేం వరుసగా అనద్దు స్వామి. ఇంకా
స్వామి ఏమనుకోవద్దు, 4000 లోపల అడగ స్వామి. పొట్టు పిల్లలు పెద్ద స్వామి వచ్చింది
సో పొట్లి
ఉన్ని స్వామి, 16 నూలు 16 నూలు అంటే వాళ్ళకి పెట్టద్దా
ఇస్తూ నేను రాలేదు స్వామి. ఈ 2000తో నువ్వు ఏడన పడుకురా పొట్టు పిల్లలు నేనే అమ్ముకుంటా పో పో మాట మాటే మళ్ళా.
పిల్లలు రావాలి.
ఇదో కొదం పిల్లలు చెప్పు వస్తాయి.
పొట్లి పిల్లలు కాబట్టి రెండు పొట్లి పిల్లలు అడుగుతున్నారు 3000కి ఇవ్వట్లే.
వచ్చింది అంత దూరం చెప్పు. 4800 ఏంటి చెప్పరు స్వామి?
3,500 చేస్తారు.
ఏ ఈ పిల్లలు భలే రేటు చెప్తారు.
స్వామి సొమ్ము సొమ్ము స్వామి,
అయ్యో పొట్లి పిల్లలు కొదాలైతే ఒక రకం.
సరే చూద్దాం.
అయినా ఎన్ని పాలు పెట్టి ఎన్నాళ్ళుగా
ఎవరిదైనా నీదేలే సొమ్ము.
పాలు పెట్టండి ఏంది మేత మీదలే కానీ
ఇప్పుడు
పాలే ఊరుకోడు
3,500 పెట్టుకుంటా స్వామి.
మనం సాకలే ఉన్న బిడ్డలు కూడా తెచ్చుకోకుండా ఉంటామా?
3,500
కాదా, సాగలేమని కాదా, దానికి
3,500
లేదు స్వామి,
ఖర్చు ఎంత ఉంది? వాళ్ళు
చెప్పనా?
తప్పదబ్బా.
అదెంత 2500 అదే అడుగుతాను రీలే కదా, నువ్వే చూస్తావు కదా.
సంపాదించుకుని ఏమని అది కూడా ఆలోచించాలి మనము.
ఆ వీడియో తీసుకుంటే ఆ స్వామి చూస్తే
సో ఇదనమాట. చూద్దాం ఏ విధంగా కుదురుతుంది.
ఏం స్వామి
సో చూద్దాము. మటన్ ఇదే మటన్ 3,500.
ఇంకా ఏంది అడగాల స్వామి? 3 5 5 పోతాను ఒకటే
మటన్ పెట్టుకో స్వామి, ఇంకా పెట్టుకో 3,500లే
ఇంకా ఆటికైతే లాస్ట్ స్వామి.
స్వామి. ఎంత పెట్టుకో అయ్యప్ప,
ఇంకేంది స్వామి,
లేదు లేదు.
స్వామి.
ఏందా ఆపిలోడు పెట్టుబడి పెట్టద్దా, ఊరికే ఉందా
100 రూపాయలు ఇచ్చింటే నేను ఇంతసేపు పెట్టుకోను, ఒక్క 100 వస్తే పెట్టుకోను చెప్పు స్వామి.
పట్టుకో పట్టుకో. మట్టంగా 3,500.
అయ్యో లేదు
పెట్టుకో స్వామి, ఇంకేంది పెట్టుకో మళ్ళీ ఏంది
పెట్టుకో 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 స్వామి.
లేదు నాలుగు లోపల
పొట్లి పిల్లలు రావాలేనా?
పిల్లలు నీకు ఏ టోకం ఉన్నా చూసుకో.
సో సో మొత్తంగా పొట్ల పిల్లలు 3 5 చెప్పినా కూడా ఇవ్వట్లే.
ఇదో
చూద్దాం, మనమే పక్కన మాట్లాడదాం ఒకసారి. చూద్దాం ఇక్కడ.
నీకు ఏ డౌట్ ఉన్నా కానీ నేను ఒకనాడు వచ్చేవాడిని కాదు వీటికి.
సో ఫైనల్గా సో 3500కి రెండు కూడా ఇచ్చాడు అనమాట.
నువ్వు వ్యాపారం అనరా.
రెండు ఇంతవరకు పొట్ల పిల్లలు.
కొలం పిల్ల సార్. 1650.
సరిపోతుంది పోయా. ఏనా?
చూసుకో, నీకు ఏ డౌట్ ఉన్నా చూసుకో.
సో 16 ఇంతవరకు అడిగినట్టు 3500కి అయితే ఇచ్చినాడు.
పిల్ల ఒక రోజు వచ్చేవాడిని కాదు స్వామి, అట్లాంటి ఇట్లాంటి ఇచ్చిపోయి.
ఓకే, చూద్దాం ఎట్లా. ఏనా అమ్మినారా?
ఏమలే.
బాగున్నావా? ఏ ఎంతగా అమ్మినావు?
అవా 5800.
ఎన్ని రెండా?
రెండు.
పొట్టి ఎర్రయ్యా?
20.
5200?
మంచి వచ్చేది.
సో అయిపోవేలే, మన అయిపోవేలే.
మామూలుగా నేనే నువ్వు చెబుతున్నావు తక్కువ చెబుతావు, ఏడు పెద్ద రేటు చెబుతావు అన్నావు.
5200 అండి. <laughs> 5200కి అయితే అమ్మినారంట రెండు పిల్లలు. సో చాలా బాగుంటాయి. So okay,
చిన్న చిన్నగా.
సో 5200 అయితే చెప్తున్నాడు, కొన్నాడంట రెండు పిల్లలు. యూట్యూబ్లో వస్తాలేయా, టీవీలో వస్తాలే.
టీవీలో వస్తుంది. టీవీలో చెల్లుల్లో చూడలేదా? బురుకుతాయి పట్టుకో.
ఓకే, అదనమాట. సో కదిరి సంత ఇది. సో అన్న దగ్గర పోతులు ఉంటాయి. ఏనా ఎట్లా ఉండవు? ఎట్లా అయిపోయినా? మూడు మూడు ఎట్లా ఎత్తి?
మూడు 56,000 చెప్పినా.
సో అన్నది గాలివీడు అనమాట. గాలివీడులో వీడియోలు చాలా మంది ఉన్నారు. 56,000, 56,000. సో ఇంకా బేరలు ఆడుతున్నాయి. పిల్లలు కూడా చాలా పట్టుకున్నారు ఏడు చూసినా కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన ముందర అయితే ఉన్నాయి, చాలా తెలుసుకుందాం వాటి ధరలు కూడా.